ఏపీ ప్రభుత్వం తల్లిదండ్రులు లేని పిల్లలకు అండగా నిలుస్తుంది. అందులో భాగంగానే మిషన్ వాత్సల్య పథకం ద్వారా ఆర్థిక భరోసా కల్పిస్తుంది. అయితే ఈ పథకం కింద ఇప్పటికే రెండు విడతల్లో సహాయం అందింది. 24,000 రూపాయలు మొదటి విడతగా, రెండో విడతగా 6,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మూడో విడత కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అర్హులైనటువంటి పిల్లలు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఈ డబ్బుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి 60% వాటాగా వస్తుంది, 40% ఏమొచ్చి రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అభ్యర్థులు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయాన్ని సంప్రదించాలి, దరఖాస్తులు అక్కడ సమర్పించాలి. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, పర్యవేక్షకులు, సిడిపిఓల ద్వారా కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు. మరి దీనికి సమర్పించాల్సినటువంటి పత్రాలు ఉంటాయి కదా, జత చేయాల్సినటువంటివి: బర్త్ సర్టిఫికేటు, జనన certificate, income tax certificate, income certificate అంటే ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ సర్టిఫికేటు, సంరక్షకుల లేదా తల్లిదండ్రుల ఆధార్ కార్డు, రేషన్ కార్డు కాపీలు, బ్యాంక్ పాస్బుక్ కాపీ, ఇట్లాగా ఇవి ఈ పత్రాలు సమర్పించాలి. తప్పనిసరిగా గెజిటెడ్ అధికారుల సంతకం కూడా వాటిపైన జెరాక్స్ కాపీల పైన ఉండాలి. ఈ పథకం కింద ఎంపికైనటువంటి వారికి నెలకి 4,000 రూపాయలు చొప్పున ఆర్థిక సాయం అందిస్తారు ప్రభుత్వం తరపు నుంచి. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు వాటిలో చదువుతున్నటువంటి పిల్లలకు ప్రాధాన్యత ఇస్తారు ముఖ్యంగా. అయితే ఈ సాయం వారికి 18 ఏళ్ల వయస్సు వరకు కూడా కొనసాగుతుంది ఈ సహాయం. మరి అర్హతలు ఏమి ఉండాలంటే తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు 2025 మార్చి 31 నాటికి 18 ఏళ్ల లోపు వయసు కలిగినటువంటి వారు అయి ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు కూడా దీనికి అర్హులే. జువెనైల్ జస్టిస్ చట్టం 2015 ప్రకారము నిరాదరణకు గురైనటువంటి పిల్లలు వారి దీనికి అర్హులే. అయితే వార్షిక ఆదాయం ఎలా ఉండాలి? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నివసించేటటువంటి వారికి 72,000 లోపు ఉండాలి. పట్టణాల్లో అయితే 96,000 లోపు వార్షిక ఆదాయం ఉన్నటువంటి వారు దీనికి అర్హులు. వెంటనే దీన్ని అప్లై చేసుకొని లబ్ధి పొందాలని కోరుకుంటూ.